This video is for educational and informational purposes only. Please do your own research before applying.
ప్రభుత్వ కార్యాలయాల్లో చేసే permanent జూనియర్ అసిస్టెంట్, technician, stenographer ఇలా చాలా రకాల ఉద్యోగాల కోసం రిక్రూట్మెంట్ చేసేందుకు అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇందులో పోస్టులను బట్టి మీకు క్వాలిఫికేషన్ వేరీ అవుతూ ఉంటుంది, శాలరీ కూడా వేరీ అవుతూ ఉంటుంది. ఈ జూనియర్ అసిస్టెంట్కి కానీ టెక్నీషియన్ వేకెన్సీస్కి అయితే సెలెక్ట్ అయిన వారికి లెవెల్ 3 ప్రకారం శాలరీస్ ఉంటాయి. అదే స్టెనోగ్రాఫర్ వేకెన్సీస్కి అయితేనేమో లెవెల్ 4 ప్రకారం శాలరీస్ ఉంటాయి. మీకు పోస్టులను బట్టి ఇవన్నీ వేరీ అవుతూ ఉంటుంది. చిన్న పరీక్ష ఉంటుంది, ఎలాంటి ఇంటర్వ్యూ కానీ ఏమీ ఉండవు. సో మీకు ఎగ్జామ్ ద్వారానే ఫైనల్ సెలెక్షన్ అయితే ఉంటుంది. సో ఈ ఉద్యోగాలకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా male and female candidates apply చేసుకోవచ్చు. సో నేను ఇదే వీడియోలో నోటిఫికేషన్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్తో పాటు అప్లికేషన్ ప్రాసెస్ కూడా చెప్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు, అప్లికేషన్ చేసుకొని వెళ్తున్నారు, కానీ వీడియోస్ని లైక్ చేయడం లేదు. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతో ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది. ఇలాంటి మంచి మంచి జాబ్స్ గురించి అప్డేట్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వీడియోస్ని లైక్ చేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్కి వచ్చిన కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే వీడియోస్ని లైక్ చేయడంతో పాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కలో ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసి పెట్టుకుంటే నేను ఎప్పుడు కొత్త వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ అయితే వస్తుంది. నెక్స్ట్ డీటెయిల్స్లోకి వెళ్ళే కంటే ముందు 2025 ఎండ్ అయ్యే టైంకి కరెక్ట్గా ఆర్ఆర్బి నుంచి అఫీషియల్గా వేకెన్సీస్ కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇందులో 12th pass అయిన ఆంధ్రప్రదేశ్ వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా అందరూ ఎలిజిబుల్ ఉంటారు. సెలెక్ట్ అయిన వారికి స్టార్టింగ్లోనే 45,000 వరకు జీతం అయితే ఇస్తారు. దీనికి సంబంధించి కూడా నేను డీటెయిల్ వీడియో చేశాను. ఆ వీడియో మన ఛానల్లో ఉంటుంది. అదే వీడియో లింక్ని పైన ఇక్కడ కార్డ్స్లో కూడా ఇస్తాను. ఖచ్చితంగా ఈ డీటెయిల్ వీడియో కూడా చూసేసి ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఈ రైల్వే జాబ్స్కి కూడా వెంటనే అప్లికేషన్ అయితే చేసుకోండి. సో ఈ ఆపర్చునిటీ మీకు ఎన్ఐటి నుంచి వచ్చింది, మీకు నాన్ టీచింగ్ వేకెన్సీస్ కోసం పాండిచేరి నుంచి. సో ఈ ఆపర్చునిటీ మీకు NIT Pondicherry నుంచి నాన్ టీచింగ్ వేకెన్సీస్ కోసం 2025 ఇయర్కి సంబంధించి రిక్రూట్మెంట్ చేస్తున్నారు. మీరు కావాలనుకుంటే ఇన్ఫర్మేషన్ మొత్తం వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్ అయిన www.nitpy.ac.inలో వెళ్ళి చూసుకోవచ్చు. ఈ వెబ్సైట్ని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. ఇదే వెబ్సైట్ని నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను, మీరు అక్కడ నుంచి అయినా చూసుకోవచ్చు. అలాగే కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మన Instagram, Telegram, WhatsApp channel links కూడా ఇస్తాను, మీరు వాటిని కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను డైలీ వాటిలో ఇలాంటి గవర్నమెంట్ జాబ్స్తో పాటు ప్రైవేట్ ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి అప్డేట్ చేస్తూ ఉంటాను. మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే మాత్రం ఫాలో అయితే అయిపోండి. సో ఫస్ట్ నోటిఫికేషన్ ఓవర్వ్యూ చూద్దాము. రిక్రూట్మెంట్ చేస్తున్న ఆర్గనైజేషన్ వచ్చేసి NITPY అంటే National Institute of Technology Pondicherry నుంచి రకరకాల వేకెన్సీస్ కోసం రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఇందులో పే లెవెల్ 3 నుంచి పే లెవెల్ 5 వరకు శాలరీస్ అనేటివి వేరీ అవుతూ ఉంటాయి. ఆన్లైన్ మోడ్లోనే అప్లై చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇదే వీడియోలో చెప్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు శాలరీ డీటెయిల్స్ ఎలా ఉంటాయంటే మీకు పోస్టుల వారీగా శాలరీ డీటెయిల్స్ వేరీ అవుతూ ఉన్నవి. టెక్నీషియన్ వేకెన్సీస్కి జూనియర్ అసిస్టెంట్కి సెలెక్ట్ అయితే లెవెల్ 3 ప్రకారం బేసిక్ పేనే 30,000 పర్ మంత్ శాలరీ ఉంటుంది. తర్వాత మీకు స్టెనోగ్రాఫర్కి, సీనియర్ టెక్నీషియన్ వేకెన్సీస్కి సెలెక్ట్ అయితే లెవెల్ 4 ప్రకారం బేసిక్ పేనే 35,000 ఉంటుంది. అలాగే మీకు ఫార్మసిస్ట్ వేకెన్సీస్కి అయితేనేమో లెవెల్ 5 ప్రకారం బేసిక్ పేనే సెలెక్ట్ అయిన వాళ్ళకి 43,000 ఉంటుంది. ఇలా మీకు పోస్ట్ అని బట్టి శాలరీ వేరీ అవుతూ ఉంటుంది. ఇవన్నీ 7th CPC ప్రకారం శాలరీస్ ఉంటాయి. ఇవన్నీ బేసిక్ పేలు మాత్రమే. వీటికి అదనంగా మీకు ఇవి సెంట్రల్ గవర్నమెంట్ కిందకి వస్తాయి కాబట్టి వీటికి అదనంగా చాలా అలవెన్సెస్, బెనిఫిట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా, క్వాలిఫికేషన్ మాత్రం జూనియర్ అసిస్టెంట్కి ఏమో ఏదో ఒక బ్యాచిలర్స్ డిగ్రీ చేస్తే చాలు, మీరు ఎవరైనా ఎలిజిబుల్ ఉంటారు. తర్వాత టెక్నీషియన్ వేకెన్సీస్కి అయితేనేమో సీనియర్ సెకండ్ ఇయర్ అంటే 10+2 inter ITI diploma క్వాలిఫికేషన్తో పాటు 2 years relevant experience అడుగుతున్నారు. తర్వాత సీనియర్ టెక్నీషియన్ వేకెన్సీస్కి అయితేనేమో సేమ్ 10+2తో పాటు 5 years work experience అడుగుతున్నారు. తర్వాత స్టెనోగ్రాఫర్ వేకెన్సీస్కి అయితేనేమో బ్యాచిలర్స్ డిగ్రీతో పాటు కంప్యూటర్లో బేసిక్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. అలాగే ఫార్మసిస్ట్ వేకెన్సీస్కి అయితేనేమో bachelor's degree in pharmacist, B pharmacy కానీ లేదా డిప్లొమా ఇన్ ఫార్మసీ అంటే డి ఫార్మసీ కానీ, అలాగే మీకు ఖచ్చితంగా ఈ ఫార్మసిస్ట్ దాంట్లో రిజిస్టర్ అయి ఉండాలి. స్టేట్ ఫార్మసీ కౌన్సిల్ కానీ సెంట్రల్ ఫార్మసీ కౌన్సిల్ కానీ రిజిస్టర్ అయి ఉండాలి. ఇక్కడ మెయిన్గా ఎక్స్పీరియన్స్ లేని పోస్టులు ఏంటివంటే జూనియర్ అసిస్టెంట్ ఒకటి, స్టెనోగ్రాఫర్ ఒకటి, ఇంకా మిగతా వాటికి ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. సో ఎక్స్పీరియన్స్ ఉన్న వాటికి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేని వాటికి అయితే ఖచ్చితంగా లేని వాళ్ళు మంచిగా స్టెనోగ్రాఫర్కి బ్యాచిలర్స్ డిగ్రీ, అసిస్టెంట్కి బ్యాచిలర్స్ డిగ్రీ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ ఉంటారు కాబట్టి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళకి క్వాలిఫికేషన్స్ లేకపోయినా సరే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఈ క్వాలిఫికేషన్ ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి, చాలా యూజ్ అయితే అవుతుంది. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మీకు ఫస్ట్ అప్లికేషన్స్ని మొత్తం స్క్రీనింగ్ చేస్తారు. అంటే క్వాలిఫికేషన్, అలాగే ఎక్స్పీరియన్స్ కానీ నాలెడ్జ్ ఇవన్నీ ఉన్నాయా లేదని చెప్పి స్క్రీనింగ్ చేస్తారు. దాని తర్వాత మల్టిపుల్ స్టేజెస్లో మీకు సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. అంటే first CBT computer based test ఉంటుంది, దాని తర్వాత డీవీ డాక్యుమెంట్ వెరిఫికేషన్, దాని తర్వాత మీకు మెడికల్ కానీ ఇవన్నీ కండక్ట్ చేసి సెలక్షన్ చేస్తారు. తర్వాత మీకు డీవీ కానీ ఇవన్నీ ఉంటుంది. ఫైనల్ సెలక్షన్ మాత్రం కమిటీ మాత్రమే నిర్ణయిస్తుందంట. ఎన్ఐటికి సంబంధించిన కమిటీ ఉంటుందిగా, వాళ్ళు మాత్రమే మీకు వచ్చిన సిబిటీలో మార్క్స్, డీవీ కానీ ఇవన్నీ, ఇంకా స్కిల్ టెస్ట్ ఏమైనా స్టెనోగ్రఫీకి సంబంధించి స్కిల్ టెస్ట్ కానీ అవన్నీ బేస్ చేసుకొని ఫైనల్ సెలక్షన్ అయితే చేస్తారు. సో ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి మీకు 12th December నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ మాత్రం 9th January 2026 వరకు ఉంటుంది. సో మీకు ఇంకా టైం అయితే ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉంటే అవకాశాన్ని వదులుకోకండి. అండ్ మీకు కట్ ఆఫ్ డేట్ ఉంటుంది కదా, ఏజ్ లిమిట్కి కానీ క్వాలిఫికేషన్కి కానీ, దానికి కట్ ఆఫ్ డేట్ కూడా 9th January 2026 వరకు మీకు ఏజ్ లిమిట్ కానీ క్వాలిఫికేషన్ కూడా ఆ టైం కల్లా కంప్లీట్ అయిపోతే ఎలిజిబుల్ అయితే ఉంటారు. సో మీకు అప్లికేషన్ ఫీ కూడా ఛార్జ్ చేస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే ఎలాంటి అప్లికేషన్ ఫీ లేదు. కానీ మిగతా వాళ్ళకి జనరల్ అన్రిజర్వ్డ్ వాళ్ళకి, ఓబీసీ, నాన్ క్రిమినల్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అయితేనేమో 500 రూపీస్ ఉంటుంది. సో ఇది కూడా అఫీషియల్గా NIT Pondicherry వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు కాబట్టి మీరు బయట ఎక్కడ చేయాల్సిన అవసరం లేదు. వీళ్ళు అఫీషియల్ వెబ్సైట్లోనే అప్లికేషన్ చేసుకునేటప్పుడే చేసేస్తే సరిపోతుంది. అప్లికేషన్ ప్రాసెస్ ఫస్ట్ రఫ్గా ఎలా ఉంటుందో చెప్తాను, దాని తర్వాత చూపిస్తాను. ఇక్కడ ఇచ్చిన వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్కే వెళ్ళాలి. nitpynt.samarth.edu.inలోకి వెళ్ళాలి. ఈ వెబ్సైట్ని మీరు గూగుల్లో డైరెక్ట్ సెర్చ్ చేసుకుని వస్తుంది. కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను, మీరు అక్కడ నుంచైనా వెళ్ళొచ్చు. అందులో ఏంటంటే ఆన్లైన్లో మీ ఆల్రెడీ అకౌంట్ ఉంటే డైరెక్ట్ లాగిన్ అయిపోవచ్చు. అకౌంట్ లేకపోతే రిజిస్టర్ చేసుకోవాలి. వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ అన్ని మన లైక్ ఫోటో, సిగ్నేచర్ అడిగితే అవి కూడా ఇచ్చేసాక కేటగిరీని బట్టి ఫీ ఉంటుంది, అది కూడా చేసేస్తే మీ అప్లికేషన్ కంప్లీట్ అయిపోతుంది. మీ అప్లికేషన్ చేశాక మీకు ఒక ఫామ్ వస్తుంది, దాన్ని డౌన్లోడ్ చేసి పెట్టుకొని మీకు ఫర్దర్గా డీవీ అప్పుడు కానీ ఫర్దర్ సెలక్షన్ అప్పుడు యూజ్ అయితే అవుతుంది.
జాబ్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ సెక్షన్లో పిన్ చేసా. ఫస్ట్ లింక్ ఓపెన్ చేస్తే ఇలా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులో జాబ్ ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. చూసాక కిందకి స్క్రోల్ చేస్తే నోటిఫికేషన్ పీడిఎఫ్ ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని డీటెయిల్స్ అన్ని చెక్ చేశాక కిందనే అప్లై లింక్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే
ఇలా స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టు వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో ఏంటంటే కిందకి స్క్రోల్ చేయాలి. కిందకి స్క్రోల్ చేస్తే సైన్ ఇన్ అడుగుతుంది. మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే డైరెక్ట్ యూజర్ నేమ్ దగ్గర, యూజర్ నేమ్ పాస్వర్డ్ దగ్గర సైన్ ఇన్ అయిపోవచ్చు. అకౌంట్ లేని వాళ్ళు కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ సైన్ అప్ అని ఉంటుంది. అకౌంట్ లేని వాళ్ళు సైన్ అప్ కావాలన్నమాట. అకౌంట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ లాగిన్ అయిపోవచ్చు. ఇక్కడ సైన్ అప్ పైన క్లిక్ చేశారనుకో, నెక్స్ట్ ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. ఇందులో మీ ఈమెయిల్ ఇవ్వాలి, ఈమెయిల్ కన్ఫర్మ్, మొబైల్ నెంబర్ అన్ని ప్రాపర్గా ఇచ్చేసి సైన్ అప్ అయిపోయాక డైరెక్ట్ అకౌంట్ క్రియేట్ అయిపోతుంది. మీరు డైరెక్ట్ లాగిన్ అయిపోయి డీటెయిల్స్ అన్ని ఇచ్చేసి కేటగిరీని బట్టి ఉన్న వాళ్ళు ఫీ చేసేసి మీ అప్లికేషన్ కంప్లీట్ అయిపోతుంది. వాళ్ళు ఫర్దర్గా మీకు ఎగ్జామినేషన్ డేట్స్ అన్నీ అప్డేట్ చేసి ఎగ్జామ్ కండక్ట్ చేసి సెలెక్షన్ చేసి జాబ్ అయితే ఇస్తారు. ఈ ఆపర్చునిటీ మీకు మన సెంట్రల్ గవర్నమెంట్ కింద పనిచేస్తున్న NIT Pondicherry, National Institute of Technology Pondicherry నుంచి అయితే ఈ నోటిఫికేషన్ వచ్చింది, నాన్ టీచింగ్ వేకెన్సీస్ కోసం రిక్రూట్మెంట్ చేసేందుకు. సో మీకు మ్యాక్సిమం ఇనిషియల్గా సెలక్షన్ ప్రాసెస్ కానీ పోస్టింగ్ కానీ మొత్తం పాండిచ్చేరిలోనే ఉండొచ్చు. ఫర్దర్గా మీరు కావాలనుకుంటే ఎన్ఐటీస్ అనేటివి ఆల్ ఓవర్ ఇండియా ఉంటాయి. మన ఎన్ఐటి మన తెలంగాణలో ఎన్ఐటి వరంగల్ ఉంటుంది. అలా మీకు ఎన్ఐటీలు మన ఓన్ స్టేట్లో కూడా ఉంటాయి. మీరు ఫర్దర్గా కావాలనుకుంటే మన ఎన్ఐటీస్కి కూడా ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చు. కాబట్టి పర్లేదు, మాకు ఇనీషియల్గా సెంట్రల్ గవర్నమెంట్కి తెలుసు కాబట్టి మంచి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ మాకు ఎక్కడైనా సరే అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఫర్దర్గా మన స్టేట్కి కూడా ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చు. కాబట్టి ఎవరు కూడా వదులుకోకండి. పోస్టులు అయితే ఎక్కువగా అయితే లేవు, మ్యాక్సిమం సింగిల్ డిజిట్లోనే ఉన్నవి. పర్లేదు, పోస్టులు ఎన్ని ఉన్నా మనం కాంపిటీషన్లో అంటే ప్రిపేర్ అయ్యి కొట్టేది ఒకటే జాబ్ కాబట్టి మేము ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నాం, మంచి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేయాలనుకునే వాళ్ళు అవకాశాన్ని అయితే యూటిలైజ్ అయితే చేసుకోండి.
సో వీటికి సంబంధించిన లింక్స్ అన్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ సెక్షన్లో పిన్ చేసా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు జాబ్స్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్స్లో అడగండి, నేను ప్రతి కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను.